రైతు దేశ ఐక్యత, రైతు దేశ ఐక్యత, రైతు దేశ ఐక్యత, రైతు దేశ ఐక్యత. వద్దురా నాయనా, వద్దురా నాయనా. అందరు పిడికిలెత్తాలి, అందరు పిడికిలెత్తాలి. అందరూ కొద్దుర తమ్ముడా, జేఏసీ కదిలిందిర తమ్ముడా, ఇక జరుగుతుంది పడతావురా తమ్ముడా.
జేఏసీ కదిలిందిర తమ్ముడా, నీ భరతం పడతారంట తమ్ముడా.
జేఏసీ కదిలిందిర తమ్ముడా, ఇక పోరుబాట పట్టిందిర తమ్ముడా.
జేఏసీ కదిలిందిర తమ్ముడా, ఇక పోరుబాట పట్టిందిర తమ్ముడా.
అమ్మలక్కలొక్కటై అందరేకమయ్యిండ్రు,
అమ్మలక్కలంతా కలిసి అందరేకమై భూమి లేకపాయే, భూత లేకపాయే,
లేకపాయే, బతుకులు మనవి బరువైపాయే,
బతుకులు మనవి బరువైపాయే,
బతుకులు మనవి బరువైపాయే,
బతుకులు మనవి బరువైపాయే.
సైకిలన్నయ్యనంటేనేమి విని యాజమాన్యం మీద మన్ను అయ్యా.
నల్లవల్లి ప్యారానగర్లో ఏర్పాటు చేసిన డంపింగ్ యార్డ్ ఎత్తివేయాలంటూ గత 12 రోజులుగా పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ బొంతపల్లి జేఏసీ మరి వీరన్నగూడెం సంబంధించి ఇక్కడ వీరభద్రస్వామి దేవాలయ మాజీ చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం, అసలు ఏంటి నిరసన ర్యాలీ ఎట్లా వ్యక్తం చేస్తున్నారు, ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారని మాట్లాడుతాం. సార్ చెప్పండి, పెద్ద ఎత్తున డంపింగ్ యార్డ్ తీయాలంటూ నిరసన చేస్తున్నారు 12 రోజులుగా, మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటారు?
అందరికీ నమస్కారం. గత 12 రోజులుగా గుమ్మడిదల 13 గ్రామ పంచాయతీల వారీగా ధర్నా చేయడం జరుగుతుంది. ఇంతవరకు 13 రోజులుగా చేస్తుంటే కూడా గవర్నమెంట్కి ఏం చలనం లేదు. మేము ప్రజల తరఫున చెప్పేది ఏంటంటే, పచ్చని పొలాలు ఉమ్మడి మెదక్ జిల్లాలోనే గుమ్మడిదల మండలం అంటే వ్యవసాయానికి ప్రసిద్ధిగాంచింది, రాష్ట్రంలోనే గుర్తింపు పొందిన మండలం. అలాంటి మండలము అది మన రిజర్వ్ ఫారెస్ట్ ఉంది, మొత్తం 15 కిలోమీటర్ రిజర్వ్ ఫారెస్ట్ ఉంది. అతి పచ్చని ఫారెస్ట్లో ఈ డంప్ యార్డ్ తెచ్చి చెత్తను తెచ్చి పెట్టడానికి వాళ్ళకు ఎలా ఒప్పిందో మాకు అర్థం అవ్వట్లేదు. మళ్ళీ గవర్నమెంట్ ఆఫీసర్లకే చాలా ఎక్కువ తెలుస్తుంది అంటారు, మరి ఏం తెలుసో ఏందో అర్థమవుతలేదు. ఒకవైపు ఫారెస్ట్ను పెంచి ఆక్సిజన్ తీసుకోవాలని చెప్పి చెప్తూ ఉంటారు. గతంలో కేసీఆర్ గారు సంవత్సరానికి వందల కోట్ల మొక్కలు నాటడం జరిగింది. అలాంటి పరిస్థితి విడిచిపెట్టి ఇవాళ అడవిని నాశనం చేయడానికి గవర్నమెంట్ పూనుకున్నది. ఇది విరమించుకోవాలి. విరమించుకునేదాకా మా 13 గ్రామ పంచాయతీల తరఫున ఎంతాకైనా ఎలాంటి దానికైనా మేము వెనకాడము. ఇంకా ముందు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం గవర్నమెంట్ తరలి వచ్చేదాకా.
సో అటు పటాన్చెరు చూసుకున్నా ఇటు నర్సాపూర్కి మధ్యలో ఒక గ్రీనరీ వాతావరణము, రైతులు ఇక్కడ మంచి వ్యవసాయం చేస్తారు, పంటలు పండిస్తారు, కూరగాయలతో కూడా ఇక్కడ నుంచి సప్లై చేస్తారు. కానీ ఇలాంటి వాతావరణంలో డంప్ యార్డ్ పెట్టడం వల్ల ప్రజలకు ఎలాంటి అనారోగ్య సమస్య ఏర్పడుతుంది? మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తారు?
రాష్ట్రంలో ప్రముఖ వ్యవసాయం అంటే గుమ్మడిదల గుర్తొస్తుంది. అలాంటి వ్యవసాయాన్ని నాశనం చేయాలని చెప్పి గవర్నమెంట్లు కంకణం కట్టుకున్నట్టుని, రైతు లేనిదే రాజ్యం లేదు. వ్యవసాయం మొత్తం ఇప్పుడు మా సికింద్రాబాద్, హైదరాబాద్, మూసాపేట మార్కెట్లలో పోతే 75% టమాటా కానీ కూరగాయలు కానీ గుమ్మడిదల మండలం నుంచే పోతుంది. మరి ఈ ఈ మండలం నుంచి పోయే ఈ కూరగాయలు పోకపోతే హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఏం తింటారు, ఏం సంగతి కొంచెమైనా ఆలోచించాలి అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
సో అంటే ఇప్పుడు మీరు ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ నాయకులకు మినిస్టర్లు కానీ మీరు ఫైనల్గా మీరు ఏం రిక్వెస్ట్ చేస్తున్నారు?
మేము ఒకటే, ఈ డంప్ యార్డ్ విరమించేదాకా మేము ఒప్పుకోం. ఎలాంటి దానికైనా సరే మేము ప్రాణత్యాగాలకైనా సిద్ధం. ప్రజల కోసం రాజకీయాలు పార్టీలు విడిచిపెట్టడానికి ఏ పోరాటానికైనా సిద్ధం.
ఓకే, ఇది ఫైనల్గా చెప్తున్న విషయం. ఇది ప్రజాపాలన అన్నారు, ప్రజల పాలన అని చెప్తున్నారు. కానీ ఇక్కడ ప్రాణాలు తీసే పరిస్థితి ఏర్పడుతుంది. డంపింగ్ యార్డ్ పెట్టడం వల్ల అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కానీ కావున ప్రజల జీవితాలతో చెలగాటం ఆడొద్దు, డంపింగ్ యార్డ్ని ఎత్తివేయాలి. లేకపోతే ప్రాణాలు పోయినా పర్లేదు కానీ ప్రాణ త్యాగానికైనా సిద్ధం. కానీ డంపింగ్ యార్డ్ ఎత్తేసేదాకా మేము మాత్రం మా ఉద్యమము వదలమని చెప్పేసి చెప్తున్నట్టు.